Hi friends, welcome to my channel Lucky Minds Videos. ఇప్పుడు నేను ఒక టిప్ అయితే చెప్తున్నాను, అది అందరికీ ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. కొంచెం ఇది చాలా యూస్ఫుల్ టిప్ అండి. ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్ చాలామంది ఆన్లైన్లో ఈ టైప్ ఆఫ్ టాప్స్ అయితే ఆర్డర్ పెట్టుకుంటున్నారు కదా. ఇది అందరూ అంటే ఈ టైప్ ఆఫ్ టాప్స్ అంటే ఇప్పుడు హ్యాండ్స్ ఇలా బెలూన్ హ్యాండ్స్ వస్తున్నాయి కదండి. ఈ బెలూన్ హ్యాండ్స్ అందరికీ కంఫర్టబుల్గా ఉండవు. కొంతమంది ఇలాగే వేసుకుంటారు, కొంతమంది ఈ విధంగా వేసుకోవడానికి కొంచెం అనీజీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇక్కడ ఏంటంటే ఈ ఓపెన్గా ఉండడం, లోపల హ్యాండ్ ఏమీ లేకపోవడం కొంచెం కొంతమంది అనీజీగా ఫీల్ అవుతారు. కానీ ఈ టైప్ ఆఫ్ టాప్స్ వేసుకోవడానికి చాలా ఇష్టపడతారు, కానీ వేసుకోలేరు. అలాంటి వారి కోసం నేను ఈ టిప్ అయితే చెప్తున్నాను. ఇది అందరికీ యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఇదేంటంటే ఇప్పుడు మనం ఈ లోపల హామ్ రౌండ్ ఏదైతే ఉందో ఈ లోపల ఒక హ్యాండ్ అయితే మనం వేసుకుంటే చాలా కంఫర్టబుల్గా వేసేసుకోవచ్చు ఈ టాప్. ఇది ఎలా చేసుకోవాలో నేను ఇప్పుడు మీకు చెప్తాను, చూడండి క్లియర్గా. ఇప్పుడు మన ఇంట్లో చాలా ఏం లేదండి, ఇప్పుడు మన ఇంట్లో చాలా వాడలేని చున్నీలు అంటూ ఉంటాయి, పక్కన పెట్టేస్తూ ఉంటాము. అందులో ఈ ఏ కలర్ అయితే మ్యాచ్ అవుతుందో ఆ కలర్ చున్నీ తీసుకొని ఈ విధంగా హ్యాండ్స్ అయితే కట్ చేసుకోవాలి. ఈ విధంగా హ్యాండ్స్ కట్ చేసుకొని ఒక సైడ్ ఈ విధంగా ఫోల్డింగ్ అయితే చేసేసుకోవాలి. రెండు హ్యాండ్స్ ఈ విధంగా ఫోల్డింగ్ చేసేసుకొని ఇప్పుడు ఈ హ్యాండ్ అయితే ఏదైతే ఉందో ఈ బెలూన్ హ్యాండ్, ఈ షోల్డర్ ఉంది కదండి, ఈ షోల్డర్కి ఈ జాయింట్ దగ్గర నుంచి ఇలా రివర్స్ చేసుకొని ఇక్కడ మనం ఇలా పట్టుకొని ఇక్కడ నుంచి మనం ఈ టక్స్ పెట్టుకున్నాం కదండి, ఈ హ్యాండ్లో టక్స్ పెట్టుకున్నాం కదా, ఈ టక్స్ పెట్టుకున్న దగ్గర నుంచి ఇక్కడ సెంటర్కి పట్టుకొని ఇలా మిషన్ మీద జాయింట్ చేసేసుకోవాలి. హామ్ రౌండ్ వరకు, హామ్ రౌండ్ చంక డౌన్ వరకు కూడా మనం స్టిచ్ అయితే చేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే మనం స్టిచ్ అయితే చేసేసుకున్నాము హ్యాండ్. ఈ విధంగా హ్యాండ్ అనేది లోపల వచ్చేస్తుంది. లోపల మనకి హ్యాండ్ ఇలా వచ్చేస్తుంది. మొత్తం ఈ చివర ఈ చివర కూడా మనం కుట్టు అయితే వేసేసుకున్నాం. ఇప్పుడు మనకి ఇది చున్నీ అనే కాదండి, మీ ఇంట్లో ఏ ఏ క్లాత్స్ ఉన్నా సరే మీకు కంఫర్టబుల్గా ఉండే క్లాత్స్ అయితే చూసుకొని మీరు ఈ హ్యాండ్స్ అయితే కట్ చేసుకొని ఈ విధంగా స్టిచ్ అయితే చేసేసుకోవాలి. లోపలికి స్టిచ్ చేసేసుకున్నాక మనం మెజర్మెంట్ చూసుకొని మన హ్యాండ్ ఎంత లూజ్ ఉందో ఆ హ్యాండ్ లూజ్ బట్టి అటు ఇటు మన హ్యాండ్ స్టిచ్ చేసేసుకొని ఈ విధంగా మనం కుట్టేసుకోవాలి. ఇలా సైజు ఈ విధంగా మనం స్టిచ్ అయితే రెండు వైపులా కూడా హ్యాండ్స్ అనేది స్టిచ్ చేసేసుకోవాలి. ఇటు ఈ హ్యాండ్, ఇటువైపు ఈ హ్యాండ్, ఇలా ఈ విధంగా నేను స్టిచ్ చేసేసుకున్నానండి. స్టిచ్ చేసేసుకున్న తర్వాత సైజ్ మెజర్మెంట్ చూసుకొని, మనకి హామ్ రౌండ్ మెజర్మెంట్ చూసుకొని మొత్తం నేను సైజ్ అయితే చేసేసుకున్నాను డ్రెస్కి. సైజ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, ఓపెన్గా మనకి ఈ బెలూన్ హ్యాండ్స్ అయితే ఈ విధంగా వచ్చేస్తాయి. నెక్స్ట్ మనకి లోపల అనీజీగా లేకుండా ఒక హ్యాండ్ అయితే మాత్రం మనకు వస్తుంది, కంఫర్టబుల్గా ఉంటుంది. ఈ విధంగా మనం వేసుకోవడం వల్ల ఈజీగా క్యారీ చేయొచ్చు. చూడండి, హ్యాండ్ అయితే మనకి హామ్ రౌండ్ అనేది కనిపించదు, నీట్గా ఉంటుంది. ప్లస్ ఈ టైప్ ఆఫ్ టాప్స్ అయితే ఈజీగా క్యారీ చేయొచ్చు. ప్రతి ఒక్కరికి కూడా ఇది యూజ్ అవుతుంది అన్నమాట. Thanks for watching.